ఇప్పుడు సిటీలలో కూడా చూసుకున్నట్టయితే యానిమల్స్ కావచ్చు, గో ఇవన్నీ రోడ్ల పైన తిరుగుతుంటే దానికి ఆహారం కూడా సరిగ్గా పెట్టకపోవడం, ఇలాంటి వాళ్ళని ఎలాంటి శిక్ష పడితే బాగుంటది వాళ్ళకి?
శిక్ష అనే కంటే ఇంతకు ముందు ఆవులకి ఒక ప్లేస్ ని ఆక్యు- ఆ, ఇచ్చేవాళ్ళు.
ఇచ్చేవాళ్ళు.
ఆ, ఆ పేరు నాకు గుర్తులేదు. ఆవులో దానికంటూ ఒక గోశాల కాదమ్మా, ఒక ఊర్లో ఆవుకి ఒక సరే ఒక ప్లేస్ ఇచ్చి అక్కడ మేయడానికి వెళ్ళేది.
గోశాల అనే ఏదో పేరు.
ఏది ఇప్పుడు అంటే ఆవుకు సరైన ప్లేస్ లేదు. పోనీ ఊర్లైనా ప్లేస్ కల్పిస్తున్నారా అంటే దాంట్లో భవనాలు వచ్చేస్తున్నాయి. సో ముందుగా ఆవుకి తనకు ఒక ప్లేస్ కావాలి. పోనీ ఆ గో ఆధారిత ఉత్పత్తులకి ఒక ఒక ప్లేస్ ఎక్కడ అమ్ముకోవడానికి ఒక అవకాశాన్ని కల్పించాలి. ఎప్పుడైతే గో ఆధారిత ఉత్పత్తులు వాడకంలో వస్తాయో ప్రతి ఒక్కరికి ఒక ఒక రోల్ ఉంటుంది. నేను తయారు చేయించగలుగుతాను, మీరు వాడగలుగుతారు, ఇంకొకరు దాన్ని ప్రమోట్ చేయగలుగుతారు, ఇంకొకరు ప్రవాసీ భారతీయులు ఎక్స్పోర్ట్ చేయగలుగుతారు. సో అందరికీ బాధ్యత ఉంది. ఆవు అక్కడ రోడ్డు మీద ఉంది అంటే దేశీ వాలి ఆవు గురించి మాట్లాడుతున్నాను, మధ్యలో వచ్చే జెర్సీలు పాల కోసం తెస్తున్నారు, వాటి గురించి నేను మాట్లాడట్లేదు. అనాదిగా కాపాడుతున్న దేశీ వాలి ఆవు గురించే మాట్లాడుతున్నాను. డెఫినెట్ గా మైక్రో న్యూట్రియంట్స్ దాని వై- దాని వైవిధ్యము, దాని మంచి గురించి నలుగురికి చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఒక రోల్ ప్లే చేయొచ్చు. ఈ ఎవరైతే అర్బన్ కంట్రీస్, వేరే కంట్రీస్ లో ఉన్న వాళ్ళైనా అర్బన్ వాళ్ళైనా మీరు ప్రమోట్ చేస్తారా, వాడుతారా, వాడకంలోకి తెస్తారా, లేకపోతే బ్రాండ్ అంబాసిడర్ అవుతారా, అది మీ ఇష్టం.